సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అనుపమ పరమేశ్వర్ గారిది పరదా అనే మూవీకి సంబంధించిన ట్రైలర్, దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టార్టింగ్లో ఎక్కడ నుంచి వచ్చారు ఏంటంటే ఊర్లో అక్కడ కూడా పరదా చూపించినట్టు పరదాలు పరదాలు అన్నట్టు చూపించారు అనమాట. అండ్ దాంతోపాటే ఒక లవ్ అఫెక్షన్ అనేది కూడా చూపించారు అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళు పిల్లలు కనడానికన్నా ఒక డైలాగ్ చూపిస్తారు. అండ్ ఇంకొకళ్ళు ఏంటంటే వల్గర్గా కూడా చూపిస్తారు అన్నమాట. అంటే రెండు విధాలుగా ఆడవాళ్ళని కూడా చూపిస్తారు అనమాట. నాకు తెలిసి కొన్ని సిచ్యువేషన్స్లో మూడు విధాలుగా కూడా చూపిస్తారు అన్నది కనిపిస్తుంది. కానీ ట్రైలర్ చూసినాక మాత్రం పోయి నాకైతే ఒకటే కనిపించింది, మూవీ కాంట్రవర్షియల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను గ్యారంటీగా చెప్తున్నా. కొన్ని సీన్స్ కొన్ని స్టోరీస్ ఏవేవో ఇంక్లూడ్ చేస్తారు. ఒక ఇక్కడ పర్దా అని అదని ఇదనేసి అది పెడతారు. అక్కడ అమ్మవారిని కూడా పెట్టిర్రు. ఇక్కడ హిందూ కల్చర్లో పర్దా గురించి ఎక్కడుందో పోయి నాకైతే ఐడియా కూడా లేదు. కొన్ని మధ్యలో ఇంక్లూడ్ అయిన అయితే తెలుసు కొన్ని సిచ్యువేషన్స్లో. ఇది ముందే చెప్తున్నా పోయి మూవీ అయితే నేను చూడలేను. ట్రైలర్ చూడంగానే చాలా కాంట్రవర్సీస్ లాగానే కనిపించింది. In the name of love అనేసి అదనేసి ఒక ఆడవాళ్ళు ఇట్లా బాధపడుతున్న దాని మీద ఇక్కడ చూపించారు అన్నమాట. ఫ్రీడమ్ ఏంది అదే అన్నారు. సో చూడాలి, ట్రైలర్ పరంగా చూసుకుంటే మాత్రం నాకైతే కొంచెం కాంట్రవర్సీ లాగానే అన్నట్టుగా అనిపిస్తుంది. ఓవరాల్ చూసుకుంటే ట్రైలర్ విజువల్స్ సినారియోస్ చెప్పే విధానం బాగానే ఉందన్నమాట. So public opinion and public talk తీసుకొస్తా కదా, దాన్ని బట్టి చూద్దాము. అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తా. అండ్ మూవీ ఎప్పుడు వస్తుంది అంటే ఆగస్ట్ 22nd వస్తుంది అన్నమాట. అంటే ఈ మంతే వస్తుంది, వెయిట్ చేద్దాం. సో ఇది అనమాట నా రివ్యూ దాని మీద. సో మీరేమనుకుంటే మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు.